పేరు తెచ్చుకున్న అల్లు అర్జున్ తన స్టైల్ ని పక్కన పెట్టి చేసిన సినిమా పుష్ప పక్కా ఓరవాస్ క్యారెక్టర్ లో నటించిన ఈ సినిమా ఎంతటి సంచలన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే కమర్షియల్ గా విజయం సాధించడమే కాదు ఆ సినిమాలో బన్నీ నటనకు నేషనల్ అవార్డు కూడా వరించింది టాలీవుడ్ లోనే కాదు బాలీవుడ్ లో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్న అల్లు అర్జున్ అభిమానులతో ఎప్పుడూ టచ్ లోనే ఉంటాడు సోషల్ మీడియాలో తన అభిప్రాయాలను అందరితోనూ పంచుకుంటాడు తాజాగా అలాంటి ఒక పోస్ట్ అందరినీ ఆకర్షించింది అదేమిటంటే విలక్షణున్నటి మంచు లక్ష్మికి అల్లు అర్జున్ ఓ ఛాలెంజ్ విసిరాడు నెల రోజుల పాటు తాను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి అంటూ లక్ష్మికి ఓ స్పెషల్ టాస్క్ ఇచ్చాడు దానికి మంచు లక్ష్మి కూడా పాజిటివ్ గా స్పందిస్తూ తాను రెడీ అంటూ రిప్లై ఇచ్చింది ఆమె తన ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసిందన్న విషయాన్ని కూడా బన్నీ షేర్ చేశాడు అందులో భాగంగా కొత్త సంవత్సరం నీ గోల్స్ ఏమిటి అనేది పబ్లిక్ తో షేర్ చేసుకోవాలని లక్ష్మిని కోరాడు బన్నీ ఈ సంవత్సరం తన గోల్ ఏమిటి అనే విషయాన్ని తెలియజేస్తూ నెల రోజుల పాటు రైస్కి నాన్ వెజ్కి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యానని చెప్పింది ఇది చాలా కష్టమైన టాస్క్ అని ఈ రెండూ లేకుండా తాను ఉండలేనని చెప్పింది అయినా సరే ఈ ఛాలెంజ్ని తాను స్వీకరించాలని నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలని లక్ష్మి అంటోంది ఆమె పెట్టిన పోస్ట్ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేస్తూ మంచు లక్ష్మికి ఆల్ ది బెస్ట్ చెప్పాడు బన్నీ ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్పాటు షూటింగ్ లో బిజీగా ఉన్నాడు ఈ సినిమా ఈ సంవత్సరం ఆగస్టు విడుదల కానుంది మొదటి పార్ట్ సాధించిన విజయంతో సెకండ్ పార్ట్ పై విపరీతమైన హైప్ క్రియేట్ అయింది మంచులక్ష్మి ప్రస్తుతం ఆదిపర్వం చిత్రంలో నటిస్తోంది సంజయ్ మేఘోటి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకి సంబంధించి ఇటీవల మంచులక్ష్మి ఫస్ట్ లుక్ రిలీజ్ అయి అందరినీ ఆకట్టుకుంటోంది